ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. ఈరోజు యోహాను సువార్త 10వ అధ్యాయము 38వ వచనాన్ని గురించి మనం కొద్దిసేపు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 38వ వచనము. నా తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నానని మీరు గ్రహింతురు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియులారా, నా తండ్రి నా యందును నేనును నా తండ్రి యందును ఉన్నానని మీరు గ్రహింతురు. ఈ మాట మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మాట్లాడిన మాట. ఆ సందర్భం ఏంటో అనేది మనం ఒకసారి ధ్యానించుకోగలిగితే, యెరూషలేము యొక్క దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్న వేళ యేసుక్రీస్తుల ప్రభుల వారు ఆ దేవాలయానికి రావటం జరిగింది. అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక మాటలు మాట్లాడాడు. ఎవరైతే నన్ను విశ్వసిస్తారో వారిని నేను అంగీకరింతును, నేను అంగీకరించిన వారు నా తండ్రి కూడా అంగీకరించును అని చెప్పి మాటలు మాట్లాడాడు. అంటే గొర్రెలు వలె పోలుస్తూ ఒక ఉపమాన రీతిగా మాట్లాడిన సందర్భం. మీరు గొర్రెల వలె ఉండాలి, మేకల వలె ఉండకూడదు అనే మాట కూడా మన గతంలో ఇంతకు ముందు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ మంచి గొర్రెల వలె ఉండాలి. నేను మంచి కాపరినై ఉండగా మీరు మంచి గొర్రెల వలె నా మందలోనికి రావాలనే మాట మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడిన మాట. ప్రియులారా, ఇక్కడ ఏ విధంగా అయితే ఎవరైతే పరిపూర్ణంగా నన్ను విశ్వసించి నా చెంతకు వస్తారో వారికి నేను నిత్య జీవం ప్రసాదిస్తాను అని చెప్పిన మాట మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క మాట ద్వారా అక్కడ అవిశ్వాసులుగా ఉన్న యూదులు కొంతమంది, ఏంటి, నీవు మాకు నిత్య జీవాన్ని ప్రసాదిస్తావా అని వాళ్ళు కోపగించుకొని ఈయన మాటలని తృణీకరించి ఆయన మీద రాళ్ల దాడి చేసి చంపాలని ఒక కుట్ర పన్నిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. అయితే ప్రియులారా, ఆ రాళ్లతో కొట్టాలని ఆ అవిశ్వాసులని యూదులు అనుకున్నప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు వారిని ఒక ప్రశ్న వేసినట్లుగా, వారితో ఒక ప్రశ్న అడిగినట్లుగా చెప్తుంది. ఏంటి, మీరు నన్ను ఎందుకు రాళ్లతో కొట్టాలనుకుంటున్నారు? నేను చేసిన సూచక క్రియలను బట్టియా? మరి ఎందును బట్టి మీరు నన్ను రాళ్లతో కొట్టి చంపాలని మీరు అనుకుంటున్నారు అని అన్నప్పుడు వాళ్ళు, నేను అనేక సూచనలు చేశా కదా, సూచక క్రియలు చేశా కదా, కుంటివారు నడవగలుగుతున్నారు, గ్రుడ్డివారు చూడగలుగుతున్నారు, అనేక మంది వ్యాధులతో బాధపడేవారు స్వస్థత పొంది ఉన్నారు, మరణించిన వారుని తిరిగి లేపాను. ఈ సూచిక క్రియలన్నీ కూడా నాకు తండ్రి దగ్గర నుంచి వచ్చినవి. తండ్రి దగ్గర నుంచి నేను తీసుకొని తండ్రి ద్వారా నేను ఇక్కడ ఈ సూచక్రియలన్నీ చేయగలుగుతున్నాను. నన్ను కుమారునిగా విశ్వసించండి, నేను ఆయన యొక్క కుమారుణ్ణి. వాక్య రూపాన మీరు ధర్మశాస్త్ర ప్రకారం మీరు దైవములని మీరు ఎరుగురా, దైవవాక్యం మీ దగ్గరికి ఎవరి దగ్గరికి వచ్చునో వారే దైవములని మీరు ఎరుగురని పూర్వ నిబంధనలు ప్రవచించిన రీతిగా యేసు ప్రభువు వారు ఇక్కడ మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే నేను ఎన్నో క్రియలు చేశాను కదా, చెవిటి వారికి వినపడేటట్లు చేశాను, గ్రుడ్డి వారిని నడిపించగలిగాను, గ్రుడ్డి వారికి చూపించి స్వస్థతనిచ్చాను, మరణించిన లాజర్ను తిరిగి లేపాను. ఇవన్నీ కూడా మనిషి కుమారునికి సాధ్యమే కానీ సాధారణమైన ఒక వ్యక్తికి సాధ్యం కాదు కదా అని యేసుక్రీస్తులు వారు అక్కడ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా కూడా ఆయన్ని దేవుని కుమారునిగా అంగీకరించే పరిస్థితి లేదనే మనం స్పష్టంగా గ్రహించగలగాలి. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళు అవిశ్వాసంలో కూడిపోయి యేసుక్రీస్తు చెప్పిన మాటలను కానీ, ఆయన చేసిన క్రియలను కానీ, ఆయన చేసిన అద్భుతాలను కానీ, ఆయన చేసిన స్వస్థతలను కానీ కూడా వారు కళ్ళారా చూసి కూడా వాళ్ళు మాకు ఏమి తెలియదులే, ఏదో చేశాడు అని అనుకుంటున్నారే తప్ప ఇవన్నీ ఈయనకి ఈ శక్తులు ఇవన్నీ ఈయనకి ఎలా వచ్చినవి అనేది వాళ్ళు ఒక్కసారి కానీ వాళ్ళు ఆలోచన చేసుకోగలిగినట్టయితే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి వాళ్ళకి అర్థమయ్యేది. కానీ ఇదంతా కూడా మన పూర్వ నిబంధనలో వారి యొక్క హృదయాలు కఠినంగా ఉంటాయి, తిరస్కరిస్తారు అనే వాక్యం ద్వారా ఇక్కడ నెరవేరాలని వాళ్ళ యొక్క హృదయాలు దేవుడి కఠినపరిచినట్లుగా కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయంగా మనకు అనిపిస్తూ ఉంది. అయితే ప్రియులారా, ఇక్కడ మరి నేను ఇన్ని అద్భుతాలు చేశాను, ఇన్ని సూచక్రియలు చేశాను, ఏ సూచక క్రియ ద్వారా మీరు నన్ను చంపాలనుకుంటున్నారని ఆ రాళ్లతో కొట్టాలనుకున్న యూదుల్ని ప్రశ్న యేసుక్రీస్తు వేసినప్పుడు వారు ఒక సమాధానం చెప్తున్నారు. మీరు చేసిన సూచక క్రియలను బట్టి కాదు, మీరు మానవ మాతృడు అయి ఉండి మాలో ఒకళ్ళలాగా నీవు ఉండి నీవు దేవుడు అని నువ్వు ఎలా పలుకుతున్నావు, నువ్వు దేవుడి కుమారుడు అని ఎలా పలుకుతున్నావు? అందువల్ల దేవుని యొక్క పేరు ఇదైపోతూ ఉంది, పేరు ఆయన యొక్క హెచ్చింపు తగ్గిపోతూ ఉంది. నువ్వు మానవుడివే కదా, మానవుడు మాత్రంగా ఉండి దేవుణ్ణి నేను దేవుణ్ణి అని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అని వాళ్ళు తృణీకరించే పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే నువ్వు చేసిన ఆ క్రియల ద్వారా కాదు, కానీ నువ్వు మనుషుడు అయి దేవుడు అని చెప్పుకుంటున్నావు కాబట్టి ఇందు మూలంగా నీ మీద రాళ్ళు వేసి చంపాలని మేము అనుకుంటున్నామని యూదులు సమాధానం చెప్పినప్పుడు అక్కడ అనేక మంది యూదులు ఉన్నారు. మరి కొంతమంది ఏమో విశ్వాసం ఉంచిన యూదులు మాత్రం, అవిశ్వాసంతో ఉన్న యూదులు మాత్రం ఈ విధంగా వాళ్ళు సమాధానం చెప్పినప్పుడు, విశ్వాసంతో ఉన్న యూదులు మాత్రం కూడా కొంతమంది, ఇదిగో యోహాను బప్తిస్మచ్చే యోహాను కూడా ఈ సూచక క్రియలు చేయలేదు కదా, మన ప్రభువైన యేసుక్రీస్తుల వారే కదా ఈ సూచక క్రియలు చేయగలిగాడు, అది ఆయనకి మాధ్యమే సాధ్యమైంది కదా, ఇవన్నీ మనం కళ్ళారా చూశాం కదా, మనం ఆయన ఎందుకు నమ్మకూడదు, ఎందుకు విశ్వసించకూడదు అని కొంతమంది యూదులు ఆయన నమ్మి ఆయన వెంట నడిచి ఆయన్ని విశ్వసించిన వారుగా కొంతమంది మాత్రం మనకు కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆనాడు అవిశ్వాసంలో ఉన్న యూదులు ఏ విధంగా అయితే క్రీస్తుని తిరస్కరించి క్రీస్తుకి విరోధంగా ఏ విధంగా అయితే పాటుపడ్డారో, ఈనాటి క్రైస్తవుల్లో కూడా అనేక మంది క్రీస్తుని విశ్వసించాం, క్రీస్తులోకి వచ్చాం, బాప్తిస్మం తీసుకున్నాం, మారు మనసు పొందాం, హృదయ పరివర్తన చెందాం, ఇవన్నీ మాటలు చెప్తూ కూడా వారికి ఏదైనా ఒక కష్టము, ఒక నష్టము, ఒక సమస్య, ఏదో ఒక రోగము, ఇలాంటి ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళు క్రీస్తుని తృణీకరించే క్రైస్తవులు ఈరోజు ఈనాడు సమాజంలో అనేక మంది కోకొల్లలుగా మనకు కనిపిస్తూ ఉంటారు. ప్రియులారా, ఈ యొక్క మాటల ద్వారా ఈనాటి క్రైస్తవులు ఎవరైతే విశ్వాసులమని చెప్పుకొని అవిశ్వాసులుగా ఉంటూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వాక్యం ద్వారా నేను ఒక మాట చెప్పదలుచుకుంటూ ఉన్నాను. అది క్రీస్తు తండ్రి, నా తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నానని మీరు గ్రహింతురు. ఆల్రెడీ మనం గ్రహించాం. గ్రహించినప్పుడు వాళ్ళు ఏ గ్రహణం లేకుండానే యూదులు తిరస్కరించారు కాబట్టి అది వాక్య యొక్క లేఖనం విధానం ద్వారా నెరవేర్పు జరగాలి కాబట్టి అలా జరిగింది. కానీ ఈనాటి క్రైస్తవులు మనం ఖచ్చితంగా యేసు క్రీస్తు మన కోసం వచ్చాడు, మన పాపాల కోసం, మన కోసం మనం రక్తం చిందించి మనం రక్షించడానికి వచ్చాడని మనం హృదయంలో నమ్మి విశ్వసించి బప్తిస్మం తీసుకొని హృదయ పరివర్తనం చెంది మారు మనసు పొంది తద్వారా క్రీస్తులోకి వచ్చి కూడా ఈ అనేక మంది ఈ రోజుకి కూడా నాటి యూదుల వలె విశ్వాసాన్ని, సహనాన్ని కోల్పోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ మా యొక్క మాట ద్వారా క్రీస్తు యేసు అనే ఒక వ్యక్తి తండ్రి నుండి వచ్చాడు, తండ్రి క్రీస్తు వేరు వేరు కాదనే సత్యాన్ని ఆనాటి యూదులకైతే తెలియపరిచాడు. కానీ ఈనాడు మనకు ఉన్న క్రైస్తవులకి మనకి ప్రత్యేకంగా ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అనేక గ్రంథాలు ఉన్నాయి మన చేతుల్లో. అనేక గ్రంథాల ద్వారా మనం అనేక మాటలను మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. తద్వారా అన్ని తెలిసి, ఆ రోజు తెలియక యూదులు అవిశ్వాసంలోకి వెళ్ళిపోయారు తప్ప, ఈరోజు మనం తెలిసి కూడా అవిశ్వాసంలోకి వెళ్ళిపోతున్నామంటే నాడు యూదుల కంటే కూడా మనం నాటి క్రైస్తవులు చాలా ప్రమాదకరమైన క్రైస్తవులుగా ఉన్నారనేది మనం గ్రహించాలి. ఈ యొక్క మాట ద్వారా క్రీస్తులోకి వచ్చిన ప్రతి వ్యక్తి తన యొక్క దుర్గర్హణాలను, లోక ఆశలను అన్నిటిని కూడా వదులుకొని, కష్టాలను, సుఖాలను అన్నిటిని నమ్ముకొని, అన్నిటిని వదులుకొని ప్రభువు కోసమే, ప్రభు చెంతనే, ఏదైనా సరే ప్రభువు మీదే ఆధారపడి జీవించి ఆ తద్వారా క్రీస్తు యందు విధేయతలుగా జీవించగలిగినట్లయితే తప్పకుండా మన ప్రభు అయిన యేసుక్రీస్తు అలాంటి వారిని బహుగా దీవించి ఆయన యొక్క ఆ స్వహస్తముతో పరలోక రాజ్యంలో మనకు నిత్య జీవం ఇస్తాడు అనడానికి ఈ యొక్క వచనం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఆనాడు యూదుల వలె మనం ప్రవర్తించడానికి లేకుండా ఉండాలి. నాడు యూదులు కఠినమైన మనస్తత్వంతో ఉన్నారు కాబట్టి వారు చెల్లాచెదరుగా చెదిరిపోయినట్లుగా మనకు అనేక లేఖ భాగాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, మనం ఈరోజు క్రైస్తవులు ఐక్యంగా ఒక సంఘంలో, ఒక కుటుంబం, ఒక సభ్యులుగా అనేక మందిని ఒకే శరీరముగా, ఆ శరీరానికి తల క్రీస్తుగా ఉన్నాడు కాబట్టి మనమందరం క్రైస్తవులైన మనమందరం ఐక్యమత్యముతో ఒకే నిండు మనస్సుతో ప్రభుని యేసు క్రీస్తుని ఆరాధించి ఆయన్ని మహిమపరచాలి తప్ప ఎన్నటికీ ఆయనకి విరోధంగా ఉండకూడదు అనేది ఈ యొక్క వాక్యం ద్వారా మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. ఈరోజు ఈ యొక్క వచనాన్ని ఎందుకో ఈ మధ్యాహ్న సమయంలో మీకు షేర్ చేయాలని దేవుడు నాకు బయలుపరిచాడు. అందువల్ల ఈ సమయం కాకపోయినా కూడా ఈరోజు ఏదో ఈ వాక్యం వినిపించాలనే ఒక ఆత్మలో ప్రేరేపణ కలగటం వల్ల, సమయం కాకపోయినా ఈరోజు ముఖ్యంగా ఈ ప్రేరణ వల్ల ఈ వాక్యాన్ని మీతో పంచుకుంటున్నాను. ఆ కృపను దయచేసినందుకు క్రీస్తుని బట్టి క్రీస్తుకు మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ, మీరు పరిపూర్ణమైన హృదయంతోనూ నిండు ఆత్మతోనూ ప్రభు చెంతకు రాగలిగితే మీరు ఖచ్చితంగా నిత్య జీవంలో భాగంలో పాల్గొంటారని, దేవుడు నిండుగా దీవించాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు.